మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో టీమిండియా పరాజయాల పరంపర కొనసాగుతోంది. వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. ఇంగ్లాండ్తో ఆదివారం హోరాహోరీగా సాగిన మ్యాచ్లో భారత్ నాలుగు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్ను ఒత్తిడిని తట్టుకోలేక చేజేతులా చేజార్చుకుంది. చివరిలో అనవసర షాట్లతో వికెట్లు పారేసుకుని మూల్యం చెల్లించుకుంది. కీలక సమయంలో స్మృతి మంధాన, దీప్తి శర్మ అవుట్ అవడం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసింది. ఈ ఓటమితో టీమిండియా సెమీస్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు ఆడిన భారత్ రెండు విజయాలతో పాయింట్స్ టేబుల్లో నాలుగో స్థానంలో కొనసాగుతుంది. ఐదు మ్యాచ్ల్లో నాలుగేసి విజయాలతో Australia, South Africa, England points టేబుల్లో టాప్ త్రీలో నిలిచి ఇప్పటికే సెమీఫైనల్ బెర్తులు ఖరారు చేసుకున్నాయి. నాలుగో సెమీస్ బెర్త్ కోసం భారత్, న్యూజిలాండ్ మధ్య పోటీ నెలకొంది. న్యూజిలాండ్ బంగ్లాదేశ్తో జరిగే తమ తదుపరి రెండు మ్యాచ్ల్లో భారత్ విజయం సాధిస్తేనే సెమీస్ ఆశలు సజీవంగా ఉంటాయి. లేదంటే లీగ్ దశలోనే టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. ఈ రెండు మ్యాచ్ల్లో టీమిండియా విజయం సాధిస్తే ఎలాంటి సమీకరణాలతో సంబంధం లేకుండా నాలుగో జట్టుగా సెమీస్ కు చేరుతుంది. న్యూజిలాండ్ చేతిలో ఓడి బంగ్లాదేశ్ పై విజయం సాధిస్తే ఇతర సమీకరణాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా న్యూజిలాండ్ తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడాలి. భారత్ రన్ రేటు కూడా మెరుగ్గా ఉండాలి. న్యూజిలాండ్ పై గెలిచి బంగ్లాదేశ్ చేతిలో ఓడినా భారత్కు సెమీస్ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఎందుకంటే కివీస్ కంటే భారత్ రన్ రేట్ మెరుగ్గా ఉంది. దాన్ని అలా కాపాడుకుంటే భారత్కు తిరుగుండదు. న్యూజిలాండ్తో గెలవడం భారత్ సెమీస్ బెర్త్ను డిసైడ్ చేస్తుంది. భారత్ న్యూజిలాండ్ మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం రద్దయితే ఇరు జట్లకు చెరో పాయింట్ లభిస్తుంది. అప్పుడు భారత్ ఆఖరి మ్యాచ్లో గెలిస్తే మెరుగైన రన్ రేట్తో ముందంజ వేస్తుంది. చివరి మ్యాచ్లో ఓడితే న్యూజిలాండ్ తమ ఆఖరి మ్యాచ్లో ఓడాలి. అప్పుడు భారత్ ముందడుగు వేస్తోంది. న్యూజిలాండ్తో గురువారం జరిగే మ్యాచ్లో భారత్ గెలిస్తే సెమీస్ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి.